గురువారంతో సర్పంచుల పదవీకాలం ముగుస్తున్నందున సర్పంచులు, ఉప సర్పంచుల నుంచి రికార్డులు, చెక్బుక్లు, డిజిటల్ సంతకాల కీలను స్వాధీనం. జిల్లా పంచాయతీ అధికారి సమక్షంలో స్వాధీనం చేసుకుంటున్న పంచాయతీ కార్యదర్శులు. గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన నేపథ్యంలో రాష్ట్రంలోని సర్పంచులు, ఉప సర్పంచుల నుంచి రికార్డులు, చెక్బుక్లు, డిజిటల్ సంతకాల కీలను వెంటనే స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వం పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేసింది. గురువారంతో సర్పంచుల పదవీకాలం ముగుస్తున్నందున వాటిని స్వాధీనం చేసుకోవాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం డిజిటల్ సంతకాల కీలు పెన్డ్రైవ్ల రూపంలో సర్పంచులు, ఉప సర్పంచుల వద్ద ఉండగా వాటిని పంచాయతీ కార్యదర్శులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లాలోని 380 గ్రామ పంచాయతీలకు సంబంధించిన డిజిటల్ సంతకాల కీను, పెన్డ్రైవ్లను పంచాయతీ కార్యదర్శులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఈ సందర్భంలో జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా ఆదేశాలతో జిల్లా పంచాయతీ అధికారి దేవరాజ్ జగిత్యాల మండలం మోతే, ధరూర్ తదితర గ్రామ పంచాయతీల పెన్డ్రైవ్లను పంచాయతీ కార్యదర్శి స్వాధీనం చేసుకునే కార్యక్రమాల్లో పాల్గొని ప్రభుత్వ ఆదేశాల మేరకు వ్యవహరించాలని సూచించారు. ఈ సందర్భంగా మోతే గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి సురకంటి స్వప్న రాజేశ్వర రెడ్డి గ్రామ అభివృద్ధికి సహకరించిన తోటి పాలకవర్గ సభ్యులు, అధికారులు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. తన హయాంలో 5 కోట్ల అభివృద్ధి జరిగిందని అన్నారు. ఇదిలా ఉండగా ఈ నెల 3వ తేదీన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్క ప్రత్యేక అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. తెలంగాణలో 2018 ఆగస్టులో తొలిసారిగా గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన వచ్చింది. జనవరి వరకు 6 నెలల పాటు కొనసాగింది. ఆ తర్వాత రాష్ట్రంలో ప్రత్యేక అధికారుల పాలన రావడం ఇది రెండవసారి.
ఓకే, మన ఈరోజు మనకు సర్పంచుల పదవి 5 సంవత్సరాలు 2/2/2019 నాడు మన గౌరవ సర్పంచ్ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళకు ప్రభుత్వ ఆదేశాల మేరకు 5 సంవత్సరాల పీరియడ్ అయిన ఈ రోజు వరకు వాళ్ళు పదవిలో ఉంటారు. రేపటి నుండి మనకు ప్రత్యేక అధికారులను పెట్టి మనకు ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా మనకు ప్రత్యేక అధికారుల పాలనలో మన ఎంపీడీ గారు, ఎంపీ గారి ఆధ్వర్యంలో, పంచాయత్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ పరిపాలన చేయడానికి గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వాళ్ళ గతంలో ఉన్న పేమెంట్ సంబంధించిన డిజిటల్ కీస్, దానికి సంబంధించిన రికార్డ్స్, వాటికి సంబంధించిన చెక్ బుక్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా ఎంపీ గారి ఆధ్వర్యంలో కస్టోడియల్ పెట్టుకొని నెక్స్ట్ పరిపాలన కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా జరగడానికి, గతంలో సర్పంచ్ వాళ్ళ పీరియడ్ ఎట్లా జరిగిందో మళ్ళీ ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా అదే విధంగా జరగడానికి మన ఎంపీడీ గారు, ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ రికార్డ్స్ అన్నింటిని కూడా మానిటరింగ్ చేసుకుంటూ పేమెంట్ చేయడం జరుగుతున్నది.
నా పేరు స్వప్న, నేను మోతే గ్రామ సర్పంచ్ని. మేము 2019లో మోతే గ్రామ సర్పంచ్గా నేను ఎన్నికయ్యాను. ఇవాళకి 5 సంవత్సరాలు అవుతుంది. మేము కరోనా సమయంలో కానీ ప్రతి సమయంలో కానీ మేము ఈ గ్రామానికి మేము ఎన్నో సేవలు అందించాము. అలాగే గ్రామ ప్రజలు కానీ, పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఎంపీడీఓ మేడం గారు కానీ, ఎంపీఓ సార్ కానీ, అలాగే అందరూ మాకు ఎంతో అన్ని వేళ ఎన్నో సహాయ సహకారాలు అందించారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మేము మా అధికారంలోనే ఈ గ్రామ పంచాయతీ నిర్మించడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది.
ఇలా ఈ తర్వాత కూడా మేము ఇలా గ్రామానికి ఎన్నో సేవలు అందిస్తామని కోరుకుంటున్నాం. Thank అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేయడము, సెక్రటరీ కూడా ఒక డిజిటల్ కీ పెట్టేసి ఇద్దరు మళ్ళీ అప్పటి నుండి ట్రాన్సాక్షన్ చేస్తుంటారు. ఏదైనా ఇప్పుడు మనకంతా ఆన్లైన్ పేమెంట్స్ అన్నట్టు, ఇవి లేకుండా పేమెంట్ జరగదు. అది విషయం. అందుకే ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు ఆధ్వర్యంలో ప్రతి మండలం, మన 18 మండలాలలో మొత్తం 380 గ్రామ పంచాయతీలలో ఈ అన్ని డిజిటల్ కీలు తీసుకోవడము, రికార్డ్స్, అదేవిధంగా దానికి సంబంధించిన ఇంకేమైనా డాక్యుమెంట్స్ ఉన్నా, ఎంబీస్ ఉన్నా, ఏది ఉన్నా కూడా ఎంపీఓ గారి ఆధ్వర్యంలో ఆ ప్రిజర్వ్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ 2వ తారీఖు అంటే రేపటి నుండి వీళ్ళు స్పెషల్ ఆఫీసర్లు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు నెక్స్ట్ పేమెంట్స్ ఏం చేయాలన్నా కూడా స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా సెక్రటరీ గారు ఇద్దరు కూడా మనకి దాన్ని బిల్స్ సంబంధించిన మన ఎంపీఓ గారు తీసుకుని రావాలి. ఎంపీఓ గారు మండలానికి నోడల్ ఆఫీసర్ కదా, అంటే MPO is the main important role కనుక ఆయన నోట్ ఫైల్ మీద అప్రూవ్ చేసిన తర్వాతనే పేమెంట్ చేయడం జరుగుతుంది మేడం. దానిపైన ఇంకా డ్రాయింగ్ ఆఫీసర్ అని ఎంపీడీఓ గారు సూపర్వైజన్ చేస్తారు. ఇది మా పద్ధతి. దీనిపైన కలెక్టర్ గారికి కూడా మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, మేడం గారు కూడా మాకు, అదేవిధంగా కమిషనర్ గారు కూడా ఇచ్చారు. దీనిపైన కూడా మేము చేస్తున్నాం సార్. జీవో నెంబర్ 5 రావడం జరిగింది నిన్ననే. ఈ జీవో నెంబర్ 5 ప్రకారంగా 136 సెక్షన్ 3 ప్రకారంగా రేపటి నుండి మనకు జిల్లాలో 380 గ్రామ పంచాయతీలకు 380 గెస్టెడ్ ఆఫీసర్స్ను, అదేవిధంగా నాన్ గెస్టెడ్ ఆఫీసర్స్ మొత్తం స్పెషల్ ఆఫీసర్ వేస్తున్నాం సార్. అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే, ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ కానీ లేకుంటే వేరే వేరే వాళ్ళని అయితే వేయట్లేదు. దాంట్లో మొత్తం ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఎంపీఓస్, అదేవిధంగా ఏఈఓస్, మన డిప్యూటీ తహసీల్దార్స్ అందరూ మ్యాక్సిమంగా అన్ని జీపీలకు కూడా అందరిని కవర్ యాడ్ చేసినాం. ప్రతి ఒక్క జీపీకి ఒక్కొక్క కార్యదర్శిని మనం ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది. ఒక స్పెషల్ ఆఫీసర్ ఒకటే జీపీకి, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ బాగుండాలనే ఉద్దేశంతో.